తప్పకుండా ఒకవేళ కూటమి ప్రభుత్వంలో కనుక వీళ్ళు కనుక ఆదోని డిస్ట్రిక్ట్ చేయకపోతే మా ప్రభుత్వం వచ్చాక జగన్మోహన్ రెడ్డి గారు జగనన్నని మేము
Side side side.
స్థానిక మన మాజీ శాసనసభ్యులైనటువంటి రాజశేఖర్ అన్నగారికి కూడా స్వాగతం. అలాగే మనకు అన్నగారి మూడో రోజు నాలుగో రోజు చేసి దయచేసి పక్కకు పోండి, కొద్దిగా అందరు పక్కకి వెళ్తే అన్నగారు మేడం వస్తారు. కొద్దిగా సైడ్ ప్లీజ్, కొద్ది పక్కకు ఉండాల్సిందిగా కోరుతున్నాను. కొద్దిగా సైడ్ ప్లీజ్ అన్న, కొద్ది పక్కకు పోతే మనం మాట్లాడతాం, కొద్ది పక్క జరగాలి. మనం ఈరోజు కొద్దిగా సైడ్ జరగాలి, ఒక 2 నిమిషాలు మేడం గారు మాట్లాడతారు. అలాగే మనము ఈరోజు మన సాయిప్రసాద్ అన్న మన నిలబడి పుట్టినప్పటి నుంచి మనకు వచ్చి సంయమం తెలుపుతున్నారు. వారికి అన్న సాయిప్రసాద్ అన్న గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అట్లాగే ఈరోజు కర్నూలు ఇన్ఛార్జ్ అయినటువంటి మన శ్రీమతి బుట్టారాణి గారు, మరి బుట్ట నీలకంఠ గారు మరియు వారి నాయకులంతా విచ్చేసి మన జేఏసీ నాయకులకు సంఘీభావం తెలుపుతున్నారు. వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే మన జిల్లాలో అత్యంత దూరమైన ప్రాంతము, వెనుకబడి ప్రాంతం, పశ్చిమ ప్రాంతం కనుక మన అందరి కోరికలు అలాగే మన అందరి అభివృద్ధి చెందాలంటే ఆదోని తప్పకుండా కావాలి. మనకు ఇక్కడ విచ్చేసినటువంటి మన మున్సిపల్ చైర్పర్సన్ లోకేశ్వరి మేడం గారికి, మరి వైసీపీ నాయకులు చంద్రకాంత్ రెడ్డి గారికి, మరి ఇతర ముఖ్య నాయకులకు, కార్యకర్తలకు అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ మాకు సంఘీభావం తెలపడానికి వచ్చేసిన నాయకులందరికీ కూడా ధన్యవాదాలు తెలుసు. ఒకటే మా విజ్ఞప్తి ఏమంటే మా ఆదోని జిల్లాని సాధించుకోవాలి. అంతా మీరంతా కూడా మాకు మద్దతు ఇస్తున్నందుకు గత 15 రోజులుగా చాలా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. భవిష్యత్తులో జరగబోయే మీ మద్దతు మా కార్యక్రమానికి మీ మద్దతు ఇస్తారని ఆశిస్తూ ఇక్కడ ఉన్న వాళ్ళు మీడియా వాళ్ళు కొద్దిగా వెనకపోతే మేడం వాళ్ళు మాట్లాడతారు. ప్లీజ్ కొద్దిగా వెనక్కి వెళ్ళాలి. ఇప్పుడు మనకు మద్దతు తెలపడానికి వచ్చేసిన నాయకులు మన దీక్షలో, నిరాహార దీక్షలో కూర్చున్న వాళ్ళకి మద్దతుగా పూలహారాలతో సన్మానిస్తున్నారు. మనము సంఘీభావంగా వారు విచ్చేసి మన జేఏసీ జరుగు 17 రోజుల కార్యక్రమానికి సంఘీభావం తెలపడానికి విచ్చేసిన నాయకులకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఎమ్మిగనూరు మరి ఎమ్మిగనూరు పల్లె నుంచి వచ్చిన నందవరం ఎంపీ గారికి అయితేనేమి ప్రతి ఒక్క ప్రజానికానికి మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అలాగే కొద్ది మీడియా వాళ్ళు కొద్ది వెనకపోతే మేడం సార్ కొద్దిగా మాట్లాడతారు. ప్లీజ్ కొద్దిగా కనుక అందరూ కూడా పక్కకు ఉండాల్సిందిగా కోరుతున్నాం.
గలాట్ గలాట్ చేయొద్దండి, గలాట్ చేయొద్దండి. అందరూ కూర్చోండి.
గలాట గలాట తగ్గింది.
ఇక్కడికి విచ్చేసిన, సంఘీభావం తెలపడానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి, అలాగే ఆదోని నియోజకవర్గ ఇన్ఛార్జి మాజీ ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి అన్నకు, ఈ ఆదోని జిల్లా సాధన సమితి వారందరూ కూడా నిర్వహిస్తున్న ఈ రిలే నిరాహార దీక్షలు ఆదోని జిల్లాగా కావాలని నిర్వహిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటాను. మరి ఇందాక సాయన్న చెప్పినట్టు ఆదోని కనుక జిల్లా అయితే చుట్టుపక్కల ఉన్న నియోజకవర్గాలకు అన్నిటికీ కూడా ఇది సెంట్రల్ గా ఉంటుంది. కాబట్టి కర్నూలుకి వెళ్ళాలంటే కర్నూలు నుంచి కర్నూలు పార్లమెంటు చివరి ఊరు దాకా చూసుకుంటే మరి 180 కిలోమీటర్లు, 170 కిలోమీటర్లు కర్నూలు నుంచి చిప్పగిరి దాకా చూసుకుంటే, మరి కర్నూలు జిల్లాగా ఇక్కడి నుంచి ఇక్కడ ప్రాంతం వాళ్ళు అక్కడికి వెళ్ళి అక్కడ ఏదైనా ఉపాధి కావాలన్నా ఇంకా ఏమన్నా అవసరాలకి కర్నూలు దాకా పోవాలంటే చాలా ఇబ్బందిగా ఉంటుంది. మరి సెంట్రల్ గా అన్ని ప్రాంతాలకి మధ్యలో ఉండేది ఆదోని కాబట్టి ఇటు ఎమ్మిగనూరుకి కానివ్వండి, మంత్రాలయానికి కానివ్వండి, ఆలూరుకు కానివ్వండి, పత్తికొండ కానివ్వండి, ఇలా మరి అన్ని ప్రాంతాలకి మధ్యలో ఉందనే ఈ రోజు ప్రతి ఒక్కరు కూడా ఆదోనిని జిల్లాగా చేయాలని కోరుకుంటారు. 17 రోజులుగా ఈ రోజు వీళ్ళందరూ కూడా నిరాహార దీక్షలు చేస్తున్నారు. మరి ముఖ్యంగా ఈ రోజు డ్రైవర్లు కూడా మద్దతు, ఆటో డ్రైవర్లందరూ కూడా మద్దతు తెలుపుతూ ఈ రోజు నిరాహార దీక్షలో కూర్చోవడం జరిగింది. అంటే ప్రజలలో ఎంత బలంగా ఆదోని జిల్లా కావాలని ఉందో ఒక్కసారి కూటమి ప్రభుత్వం ఈ విషయాలను గమనించాలి. అంతేకాకుండా మరి వీటన్నిటికీ కూడా సెంట్రల్ గా మధ్యలో ఉంటుందని ఆరేకల్లు దగ్గర మరి మెడికల్ కాలేజ్ కూడా పెట్టడం జరిగింది. ఎవరికన్నా ఏదైనా జబ్బు వస్తే, ఏదైనా ప్రాబ్లం వస్తే సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఉండాలి, మెడికల్ కాలేజ్ అంటే హాస్పిటల్ కూడా ఉంటుందని కర్నూలు దాకా పరిగెత్తే అవసరం లేకుండా ఇక్కడే ఈ 5-6 నియోజకవర్గాలకి అనుకూలంగా ఉంటుందని ఈ రోజు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఒక హాస్పిటల్ ని అలాగే ఒక మెడికల్ కాలేజ్ ని కూడా తీసుకురావడం జరిగింది. దాన్ని కూడా కూటమి ప్రభుత్వం నిర్వీర్యం చేస్తూ ప్రైవేటైజేషన్ చేసింది. అది కూడా వ్యాపారం చేసుకునే దానికి ఇవాళ ప్రజల్ని పట్టించుకోకుండా వ్యాపారానికి వాళ్ళు ముందడుగు వేశారంటే ఒక్కసారి ప్రజలందరూ కూడా ఆలోచించాలి. ఇప్పటికైనా కూటమి ప్రభుత్వం ఆలోచించి ఒకప్పటి ఆదోని అప్పుడు అనేవాళ్ళు మేము చిన్నగా ఉన్నప్పుడు ఆదోని అంటేనే సెకండ్ బాంబే అని, అంత మంచిగా ఇక్కడ వ్యాపారం జరిగేది. మరి అట్లాంటప్పుడు రాయలసీమకి పశ్చిమ ప్రాంతమైన ఈ భాగాన్ని అభివృద్ధి చెయ్యాలి అంటే ఆదోనిని జిల్లాగా చేయాల్సిన అవసరం ఉంది. తప్పకుండా కూటమి ప్రభుత్వం పరిశీలించి మళ్ళీ ఒకసారి పునరాలోచించి ఆదోనిని జిల్లా చేయాలి. మెడికల్ కాలేజీని కూడా ఏదైతే మనకి ఆరేకల్లులో ఉందో ఆ మెడికల్ కాలేజీని కూడా ప్రభుత్వమే రన్ చేయాలని, ప్రభుత్వమే దానిని రన్ చేస్తూ ప్రజలకి అందుబాటులోకి తీసుకురావాలని ఇవాళ వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున చాలా బలంగా ఈ రోజు 700-800 మంది అందరూ స్వచ్ఛందంగా వచ్చారు. వాళ్ళకి ఇవాళ సంఘీభావం తెలిపేదానికి అంటే ఒక్కసారి ఆలోచించండి, ప్రజల ఒక అభిప్రాయం ఏ విధంగా ఉందో అందరూ కూడా ఆలోచిస్తారు. మరి ఈ విధంగా కూటమి ప్రభుత్వం తప్పకుండా ఈ రోజు ఆలోచించి మరి ఆదోనిని జిల్లా చేస్తూ మెడికల్ కాలేజీని ప్రైవేటీకరణ రద్దు చేస్తూ చేయాలని వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున బలంగా మీ అందరం కూడా డిమాండ్ చేస్తున్నాము. మరి అందరికీ తెలుసు, సాయన్న ఆదోనిలో ప్రజలకి ఎప్పుడు అందుబాటులో ఉంటారు. ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండి ప్రతి ఒక్కరిని కూడా ప్రేమగా ఆప్యాయతగా పలకరిస్తూ సాయన్న అందరినీ కలుపుకొని వెళ్తాడు. ఈ రోజు వీళ్ళందరికీ కూడా అన్న మాట ఇవ్వడం జరిగింది. ఎన్ని రోజులైనా కూడా మేము మీ అందరికీ కూడా బలంగా మేము మద్దతిస్తాము, మీకు సపోర్ట్ గా ఉంటాము. పార్టీలకి అతీతంగా ప్రజలందరము ఒక్కటై మన హక్కుల్ని సాధించుకోవాలనేసి ఇవాళ అన్న కూడా బలంగా చెప్పడం జరిగింది. మరి మీ అందరికీ కూడా తెలియచేస్తున్నాను, అందరము ఒక్క దాటి పైన వెళ్తే ఎవరు ఏం చేయలేరు. అందరం సపోర్ట్ చేస్తే ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం దిగి వస్తుంది అనేసి ఆశిస్తున్నాను. మరి ఈ రోజు వీళ్ళందరికీ కూడా ఎమ్మిగనూరు కార్యకర్తలు, ప్రజలు, ఎమ్మిగనూరు నుంచి వచ్చిన అందరూ కూడా ఈ రోజు మేము అందరం కూడా సంఘీభావం తెలియజేస్తున్నాము. వారందరికీ కూడా ప్రతి ఒక్కరూ వీరికి సంఘీభావం తెలియజేసిన అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. తప్పకుండా మీరు విజయం సాధిస్తారని ఆశిస్తున్నాను. మన అందరం కలిసి సాధించుకుందాం. తప్పకుండా ఒకవేళ కూటమి ప్రభుత్వంలో కనుక వీళ్ళు కనుక ఆదోని డిస్ట్రిక్ట్ చేయకపోతే మా ప్రభుత్వం వచ్చాక జగన్మోహన్ రెడ్డి గారు జగనన్నని మేము అందరం కూడా కర్నూలు నియోజకవర్గంలో, కర్నూలు పార్లమెంట్ లో ఉన్న అన్ని నియోజకవర్గాలు అందరం కూడా వెళ్ళి జగనన్న దగ్గర మేము రిక్వెస్ట్ చేసుకొని ఆదోనిని జిల్లాగా సాధించుకుంటామని మీ అందరికీ కూడా తెలియజేసుకుంటాం.